మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. నాన్ బెయిలబుల్ కేసుల్లో ఏ సెక్షన్ కింద బెయిల్ అప్లై చేయాలి, బెయిల్ ఏ సందర్భంలో వచ్చే ఛాన్స్ ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నాన్ బెయిలబుల్ కేసుల్లో సిఆర్పిసి 436 కింద అప్లై చేయాలి. అదే మనం బిఎన్ఎస్ఎస్ 480 కింద అప్లై చేయాలి. బెయిల్ ఏ సందర్భంలో వచ్చే ఛాన్స్ ఉందంటే, జైల్లో ఉన్న వ్యక్తి బయటకు వచ్చినా కూడా సొసైటీకి ఏ విధమైన ప్రమాదకరం లేదు అని ప్రూవ్ చేసినప్పుడు బెయిల్ వస్తుంది. నెక్స్ట్, జైల్లో ఉన్న వ్యక్తి మీదే ఫ్యామిలీ మొత్తం ఆధారపడుతుందని, నెక్స్ట్ అతడు జైల్లో ఉంటే ఫ్యామిలీ పోషణ ఇబ్బంది అవుతుందని మనం ప్రూవ్ చేసినప్పుడు బెయిల్ వచ్చే ఛాన్స్ ఉంది. నెక్స్ట్, మనం జైల్లో ఉన్న వ్యక్తి బయటికి వచ్చినా కూడా ఎవిడెన్స్ ట్యాంపర్ చేయడు, ఎవిడెన్స్ ట్యాంపర్ చేసే శక్తి అతనికి లేదు అని ప్రూవ్ చేసినప్పుడు బెయిల్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.